హలో ఫ్రెండ్స్, ఇవాళ నుంచి నేను చైనా గురించి వీడియోలు చెబుతాను. డైమెన్షన్స్ లో ఎంత పెద్దది, ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఏ ఏ రాజులు పరిపాలించారు, బ్రిటిష్ వాళ్ళు ఎలా ఇన్వాల్వ్ అయ్యారు, అక్కడ జరిగిన వార్స్ ఏంటి, రెవల్యూషన్స్ ఏంటి, చైనాకు ఇండియాకు మధ్య డిస్ప్యూట్స్ ఏంటి, దాంతోపాటు దలైలామా చైనా నుంచి ఎందుకు పారిపోయి ఇండియాకు వచ్చాడు, బుద్ధిజం చైనాలో ఎలా ఎంటర్ అయింది, ఇండియా ఇంపాక్ట్ చైనా మీద ఎంత ఉంది, అవన్నీ విషయాలు ప్లస్ are minus ఏవైనా సరే నేను క్లియర్ గా వీడియోలు చేయబోతున్నాను పార్ట్స్ పార్ట్స్ గా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ ఒపీనియన్స్ ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you friends, welcome to our channel. ఇవాళ నేను చైనాలో ఓపియం వార్ జరిగింది, అది ఎవరెవరి మధ్య జరిగింది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఇవన్నీ విషయాలు ఈ వీడియోలో చెప్తాను. చైనాలో మొట్టమొదటి ఓపియం వార్ ఎయిటీన్ థర్టీ నైన్ లో జరిగింది. ఈ ఓపియం వార్లు రెండు సార్లు జరిగింది. ఫస్ట్ వచ్చేసి ఎయిటీన్ థర్టీ నైన్ లో జరిగింది. బ్యాక్గ్రౌండ్ లో ఏం జరిగింది, ఈ వార్ జరగడానికి కారణం East India Company China దగ్గర నుంచి సిల్క్, టీ ఇలాంటి కమ్యూనిటీస్ కొనేది. చైనా నుంచి కొనుక్కుపోయి యూరోప్ మార్కెట్ లో అమ్ముకుని ఎక్కువ డబ్బులు సంపాదించుకునేది. అయితే వీళ్ళకి ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఈ సరుకంతా కొని దానికి ప్రతిరూపంగా సిల్వర్ ఇవ్వాల్సి వచ్చేది వీళ్ళకి. అక్కడ ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది. చైనా వాళ్ళు ఈ ట్రేడింగ్ లో ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి ఏం కొనేది కాదు, సిల్వర్ తోనే చైనా వీళ్ళతో ట్రేడ్ చేసేది. అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం ఆలోచించిందంటే వీళ్లకు ఓపియం ఇంపోర్ట్ చేయాలని ప్లాన్ వేసింది. దానికోసం అని చెప్పేసి భారతదేశంలో బెంగాల్ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఫార్మింగ్ స్టార్ట్ చేశారు. హ్యూజ్ లెవెల్లో ఈస్ట్ ఇండియా కంపెనీ పండించిన పంటంతా స్మగ్లర్స్ ద్వారా చైనాలోకి పంపించేవారు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు. ఇది ఇలా సెవెంటీన్ నైన్టీ సెవెన్ వరకు జరిగింది. ఈ ట్రేడ్ ఎంత భారీగా జరిగేదంటే సంవత్సరానికి దాదాపు నాలుగు వేల బాక్సులు పైగా వీళ్ళు చైనాకి ఇంపోర్ట్ చేసేవాళ్ళు. ఒక్కొక్క బాక్స్ లో దాదాపు ఎనభై కిలోల అఫీన్ ఉండేది. ఆ కాలంలో అఫీన్ వీళ్ళు మెడిసిన్స్ కి యూజ్ చేసేవాళ్ళు. దీనివల్ల చైనాకు పెద్దగా ప్రాబ్లం ఉండేది కాదు. ఇది స్మగ్లర్స్ ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకొని చైనాలో అమ్మడం ద్వారా అక్కడున్న కామన్ పీపుల్ దీన్ని కొని మత్తు పదార్థంగా యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. దాని తర్వాత దీని ఇంపాక్ట్ చూసి చాలా మంది చైనాలో పరిపాలిస్తున్న రాజులు దీన్ని బ్యాన్ చేయడానికి కూడా ట్రై చేశారు. Seventeen twenty nine, seventeen hundred and ninety nine, eighteen hundred and fourteen లో, ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ వన్ లో కూడా దీన్ని నాలుగు సార్లు బ్యాన్ చేశారు. అయినా కూడా స్మగ్లర్లు దీన్ని ఇంపోర్ట్ చేసి అమ్మడం వల్ల అరికట్టలేకపోయారు. తర్వాత కొంతమంది అమెరికన్ మర్చెంట్స్ కూడా టర్కీ నుంచి వచ్చే అఫీన్ ని చైనాలో స్మగుల్ చేసి అమ్మడం స్టార్ట్ చేశారు. ఈ అమెరికన్ మర్చెంట్స్ లో వారెన్ గలానో కూడా ఒకడు. ఇతని మనవడే తర్వాత అమెరికన్ ప్రెసిడెంట్ గా కూడా అయ్యాడు, ఫ్రాంక్లిన్ డి రోజ్వెల్ట్. రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా తరపు నుంచి కూడా లీడ్ చేశాడు. పద్దెనిమిది వందల ముప్పై మూడులో ఈ అఫీమ్ ట్రేడ్ చైనాలో చాలా భీకరంగా జరుగుతుంది. మంచి బూమ్ కూడా ఉంటుంది ఈ ట్రేడ్ కి. దాదాపు సంవత్సరానికి ముప్పై వేల బాక్సులు చైనాలో ఒక ఫ్రీ ట్రేడ్ పోర్ట్ ఉంది, కాంటాన్, అక్కడ ఇంపోర్ట్ చేసేవాళ్ళు స్మగ్లర్స్. పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ పోర్ట్ మోనోపోలీ చేసేది. ఆ సమయంలో చైనా రాజు షియాంగ్ జాంగ్ ఆ సమయంలో ఉన్న గవర్నర్ లీన్ జూజీకి ఒక ఆదేశం ఇచ్చాడు, ఈ అఫీన్ మీద బ్యాన్ చేయమని. ఇక్కడ ప్రజల ఆరోగ్యం దెబ్బతినడం కాకుండా చైనా నుంచి చాలా మొత్తం డబ్బు, సిల్వర్ ఈస్ట్ ఇండియా కంపెనీకి పోవడం వల్ల. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో చైనా రాజు బ్రిటన్ రాణికి ఒక లెటర్ కూడా రాశాడు, ఓపియం ట్రేడ్ చైనాలో ఆఫ్ చేయమని చెప్పేసి. కానీ ఈ లెటర్ క్వీన్ దగ్గరికి ఎప్పుడు చేరలేదు. దాని తర్వాత చైనా రాజు కంటైన్ పోర్ట్ లో దొరికిన మత్తు పదార్థాలన్నింటినీ సీజ్ చేయడం స్టార్ట్ చేశాడు. చైనా వాళ్ళదైనా సరే, ఫారినర్స్ దైనా సరే సీజ్ చేయడం స్టార్ట్ చేశారు. చైనీస్ గవర్నమెంట్ ఎక్కడైనా సరే అఫీమ్ దొరికితే దాన్ని సీజ్ చేసేది, స్మగ్లర్స్ ద్వారా అయినా సరే ఫారినర్స్ అయినా సరే వాళ్ళ పోర్టు దగ్గరికి ఏదొచ్చినా కూడా సీజ్ చేసేది. అలా చాలా అఫీన్ ని సీజ్ చేసింది. ఆ టైంలో చైనీస్ ట్రేడ్ ఇన్స్పెక్టర్ గా చార్ల్స్ ఎలిట్ వర్క్ చేసేవాడు. బ్రిటన్ నుంచి చైనా పోర్టుకు వచ్చాడు. ఆ సమయం కంతా చైనీస్ గవర్నమెంట్ బ్రిటన్ సంబంధించిన ఓపియాన్ని మొత్తం సీజ్ చేశాడు. దాదాపు ఇరవై వేల బాక్సులు, దాంట్లో పదమూడు మెట్రిక్ టన్నులు కేవలం అఫీనే ఉంది. చైనీస్ గవర్నమెంట్ దాన్ని మొత్తం కాల్చి పడేసింది. ఇదంతా చూసిన ఎలయట్ బ్రిటన్ పార్లమెంట్ కు లెటర్ రాశాడు, బ్రిటన్ నుంచి ఫోర్సెస్ పంపిమని. Fourth October eighteen thirty nine China Britain మధ్యన యుద్ధం కూడా జరిగింది. ఒక సంవత్సరం తర్వాత జూన్ ఎయిటీన్ ఫార్టీ కంతా బ్రిటిష్ నావల్ ఫోర్సెస్ చైనాకు చేరుకున్నాయి. చైనాలోని డింగావి పోర్ట్ పైన బాంబులు కూడా వేశారు. చైనాతో పోల్చుకుంటే బ్రిటిష్ నేవల్ ఫోర్సెస్ చాలా స్ట్రాంగ్ గా ఉండేటివి. దానితో బ్రిటిష్ వాళ్ళకి చైనాతో పోరాడడం పెద్ద కష్టంగానే ఏం లేదు, ఈజీగానే గెలిచారు. యుద్ధం ఆగిపోయిన తర్వాత ఎయిటీన్ ఫార్టీ టూలో ట్రీటీ ఆఫ్ నాన్కింగ్స్ అనే ఒక అగ్రిమెంట్ కూడా రాసుకున్నారు. ఈ ట్రీటీ ద్వారా బ్రిటిష్ వాళ్లకు హాంకాంగ్, చిన్న చిన్న ఐలాండ్స్ పక్కన, దాంతో పాటు ముఖ్యమైన కొన్ని సీ పోర్ట్లని ఈస్ట్ ఇండియా కంపెనీకి చైనా ఇవ్వాల్సి వచ్చింది. దాని తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ ఇక్కడ ఐదు ట్రేడింగ్ పోర్ట్లు కట్టించింది, ఈస్ట్ ఇండియా కంపెనీకి ట్రేడింగ్ ఈజీగా కావడానికి. దీంట్లో ఫేమస్ అయిన పోర్టు షాంఘై పోర్ట్. ఇప్పటికీ కూడా చైనాకు ఫైనాన్షియల్ క్యాపిటల్ అది. దీని అంతటో పాటు China government two point one crores డాలర్లు ఈస్ట్ ఇండియా కంపెనీకి పే చేయాల్సి వచ్చింది. యుద్ధంలో వచ్చిన నష్టాన్ని పూడ్చుకోవడానికి ఈస్ట్ ఇండియా కంపెనీ అరవై వేల డాలర్లు ఆ సమయంలోనే ఇచ్చేటట్టు మిగతా అమౌంట్ ఇన్స్టాల్మెంట్ రూపంలో తీసుకున్నారు. ఇదంతా జరిగిన ఒక సంవత్సరం తర్వాత ఇంకొక ట్రీటీ రాసుకున్నారు. దాంట్లో ఏమని రాశారంటే చీనీకి మోస్ట్ ఫేవరబుల్ దేశంగా బ్రిటన్ ను డిక్లేర్ చేయమని చెప్పారు ఆన్ రికార్డ్ గా. దీంతో పాటు చైనాలో బ్రిటిష్ వాళ్లకు కొన్ని ప్రివిలేజెస్ కూడా వచ్చాయి. ఈ ట్రీటీలన్నీ ఎయిటీన్ ఫార్టీ త్రీ నుంచి ఎయిటీన్ ఫార్టీ ఫోర్ మధ్యన జరిగాయి. ఈ ట్రీటీల వల్ల యూరోపియన్స్ చాలా లాభం పొందారు. యుద్ధం ఓడిపోవడం వల్ల ఇవన్నీ చేయాల్సి వచ్చింది చైనాకి. ఇది ఫస్ట్ ఓపియం వార్, ఇది లాస్ట్ ఓపియం వార్ కాదు. దీని తర్వాత సెకండ్ ఓపియం వార్ కూడా స్టార్ట్ అయ్యింది. ఎయిటీన్ ఫిఫ్టీలో ఫ్రాన్స్, అమెరికా, బ్రిటన్ కలిపి ఇలాంటి ఎన్నో ట్రీటీస్ చైనాతో రాసుకున్నారు. దాంతో పాటు ఈ ట్రీటీలో ఏం రాసుకున్నారంటే ప్రతి పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ టెరిటరీస్ అన్ని మళ్ళీ రీ ఫార్మేషన్ అవుతాయి, రీ ట్రీటీస్ రాసుకుందాం అని చెప్పేసి ఈస్ట్ ఇండియా కంపెనీ డిక్లేర్ చేసింది. దీనంతా వెనక ఏంటంటే ఈస్ట్ ఇండియా కంపెనీకి చైనాలో చాలా ముడి సరుకు తీసుకుపోయి యూరోప్ లో అమ్ముకోవాలి కాబట్టి వాళ్ళకు ఈజీ యాక్సెస్ ఉన్న ట్రీటీస్ అన్ని రాసేసుకున్నారు. పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ రీ ట్రీటీ రాసుకున్నారు. దాంట్లో చైనా మొత్తము ఎక్కడైనా సరే ఫ్రీగా ట్రేడింగ్ చేసుకునేటట్టు పర్మిషన్స్ కావాలని చెప్పేసి కొత్త ట్రీటీస్ రాశారు బ్రిటిష్ వాళ్ళు. ఆ సమయంలో ఓపియం చైనాలో బ్యాన్డ్ అయింది. బ్రిటన్ వాళ్ళు ఓపియాన్ని ఇక్కడ లీగలైజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. దాంతో పాటు ఇంపోర్ట్ డ్యూటీస్ ఉండకూడదని కూడా ప్లాన్ చేశారు. బ్రిటిష్ అంబాసిడర్ ని బ్రిజియన్ లో ఉండడానికి కూడా. హలో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ ఒపీనియన్స్ ని కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. దాంతో నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది, మరిన్ని వీడియోలు చేయగలుగుతాను. Thank you. Permission కావాలని ఈ యుద్ధము ఒక షిప్ వల్ల స్టార్ట్ అయ్యింది. ఈ షిప్ పేరు వచ్చేసి the arrow. దీన్ని ఆరో ఇన్సిడెంట్ అని కూడా పిలుస్తారు. ఆ టైంలో బ్రిటిష్ షిప్స్ కూడా చైనా షిప్లకి ఏ ప్రివిలేజెస్ ఉన్నాయో బ్రిటిష్ వాళ్ళకు కూడా సేమ్ ప్రివిలేజెస్ కావాలని డిమాండ్ చేశారు. దీనివల్ల బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ షిప్ ని హాంకాంగ్ లో రిజిస్టర్ చేయడం స్టార్ట్ చేశారు. The arrow అనే షిప్ ని ఫస్ట్ లో సముద్ర దొంగలు వాడేవారు. తర్వాత ఈ షిప్ ని చైనా వాళ్ళే పట్టుకున్నారు. దాని తర్వాత దాన్ని అమ్మేశారు. అది ఒక బ్రిటన్ వాళ్ళు కొని దాన్ని సింగపూర్ లో మళ్ళీ రిజిస్టర్ చేయించారు బ్రిటన్ వాళ్ళ పేరు మీద. ఈ షిప్ తిరిగి మరి క్యాంటటీన్ పోర్టుకు వచ్చింది. ఆ టైంలో ఈ షిప్ ను చూసిన చైనా వాళ్ళు సముద్రపు దొంగల షిప్పే అనుకున్నారు. ఆ షిప్ లో ఉన్న పన్నెండు మంది క్రూను అరెస్ట్ చేశారు. దాంతో పాటు ఆ షిప్ పై ఉన్న బ్రిటిష్ ఫ్లాగ్ ను కూడా తీసేశారు. ఇదంతా బ్రిటన్ షిప్పింగ్ ఒకటి ఉంది అక్కడ. ఆ కెప్టెన్ ఇదంతా అక్కడ జరిగేదంతా చూశాడు. ఆ విషయం బ్రిటిష్ గవర్నమెంట్ కు రిపోర్ట్ చేశాడు. దాని తర్వాత చైనా బ్రిటిష్ ప్రభుత్వాల మధ్యన చర్చ జరిగింది దీని విషయంపై. చైనా గవర్నమెంట్ బ్రిటిష్ వాళ్ళ దగ్గర అపాలజేషన్ చెప్పింది. దాని తర్వాత దాంట్లో ఉన్న క్రూను రిలీజ్ చేయమని అడిగారు. దాంట్లో పన్నెండు మంది ఉంటే కేవలం తొమ్మిది మందిని మాత్రమే రిలీజ్ చేశారు. మళ్ళీ ఈ విషయం మీద గొడవ స్టార్ట్ అయింది. ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ లో మళ్ళీ ఒక వార్ జరిగింది, the battle of Canton. ఆ యుద్ధంలో చైనాలో ఉన్న చాలా ఫోర్ట్లని బ్రిటన్ వాళ్ళు పేల్చి పడేశారు. చైనాతో గొడవ పడిన తర్వాత కాంటన్ పోర్ట్ లో పర్మిషన్ అడిగారు, కానీ చైనా ఒప్పుకోలేదు. ఆ సమయంలోనే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ లో బ్రిటన్ కి అగనెస్ట్ గా ఇండియాలో యుద్ధం జరుగుతుంది. దానికోసం అని చెప్పేసి చైనా నుంచి ఫోర్సెస్ అన్ని ఇండియాకు తరలించారు. చైనాలో యుద్ధం చేయడం కంటే భారత్ పైన కంట్రోల్ ని కోల్పోకపోవడమే బ్రిటన్ కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి అక్కడున్న ఫోర్సెస్ ని ఇండియా వైపు తరలించారు. ఆ టైంలో కొంతమంది సైనికులు మాత్రమే చైనాలో మిగిలిపోయారు యుద్ధం చేయడానికి. ఆ సమయంలోనే బ్రిటిష్ ఫ్రాన్స్ వాళ్ళు కొత్త అలయన్స్ ఒకటి ఏర్పాటు చేసుకుని చైనాపై యుద్ధం చేయడం స్టార్ట్ చేశారు. దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ఇక్కడ యుద్ధం జరుగుతూనే ఉంది. ఈ ఫోర్సెస్ అన్ని చైనాలోనే ఉన్నాయి. అదే సమయంలో చైనాలో ఎంటర్ గానిక అమెరికా, రూస్ కంట్రీస్ కూడా ట్రై చేస్తున్నాయి. వాళ్ళకు కూడా దీని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అయింది. ఈ రెండు దేశాలు బ్రిటన్ కు ఫ్రాన్స్ కు మద్దతుగా కేవలం యుఎస్ మాత్రమే కొన్ని ట్రూప్స్ ని చైనాకు పంపించింది. అదే సమయంలో చైనా రష్యా మధ్యన కూడా సంబంధాలు కొంచెం మెరుగుపడ్డాయి. వాళ్ళు కూడా కొన్ని ట్రీటీస్ రాసుకున్నారు. ఆ సమయంలోనే యుఎస్ఎస్ఆర్ కి చైనాకి మధ్యన న్యూట్రాలిటీ ప్యాక్ ఒకటి రాసుకున్నారు. ఆ సమయంలోనే బ్రిటన్, ఫ్రాన్స్ చైనాతో యుద్ధం చేస్తుండగానే రష్యా కూడా వచ్చి వీళ్ళకి సపోర్ట్ గా యుద్ధం చేయడం స్టార్ట్ చేసింది. ఇంత పెద్ద ఫోర్సెస్ ని చైనా జయించలేకపోయింది. లాస్ట్ కు ఈ ఫోర్సెస్ అన్ని బీజింగ్ దాకా వచ్చేసాయి. దీంతో చైనా ఓడిపోయింది. చాలా ప్లేసెస్ వీళ్లకు ఇచ్చేయాల్సి వచ్చింది చైనాకు. దాని తర్వాత ఓపియం ట్రేడ్ లీగల్ చేశారు అక్కడ. దీని తర్వాత ఫ్రాన్స్ కూడా మంచూరియా ప్లేస్ మొత్తం ఇచ్చేయమని అడిగింది. దాని తర్వాత ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్ వరకు రష్యా కూడా ఇక్కడ ఒక పోర్టు కట్టింది. దాని పేరే వ్లాదివోస్ పోర్టును కూడా ఇక్కడ డెవలప్ చేశారు రష్యా వాళ్ళు. ఇప్పటికి కూడా రూస్ దేశం దగ్గరే ఉంది. ఇప్పుడు రూస్ కి ఎంట్రీ పాయింట్ కూడా ఇప్పుడు ఈ పోర్టే. దీని తర్వాత ఓపియం వార్ ఎండ్ అయిపోయింది. కానీ జపాన్ కూడా ఇంపీరియల్ పవర్ లాగా చైనా మీదకి వచ్చింది. జపాన్ కూడా మంచూరియన్ ఏరియాలో ఇంట్రెస్ట్ చూపించింది. దీంతో చిన్న చిన్నగా క్వీన్ డైనాసిటీ రూల్ అంతమైపోయింది చైనాలో. కానీ దాని తర్వాత ఒక చాలా పెద్ద సమయంలో జపాన్ కింద ఉండాల్సి వచ్చింది. దాని తర్వాత రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ ఓడిపోయింది. అప్పుడు చైనాకు చైనా ల్యాండ్ వెనక్కి ఇవ్వబడింది. నైన్టీన్ ఫార్టీ నైన్ లో చైనాలో కమ్యూనిస్టుల రెవల్యూషన్ ఒకటి వచ్చింది. దీనివల్లే communist party nineteen forty nine కంటే ముందు వంద సంవత్సరాలని సెంచురీ ఆఫ్ హ్యూమానిలేషన్ కూడా పిలవడం స్టార్ట్ చేసింది. ఆ సమయంలో చైనాని వేరే దేశాలు ఆక్రమించుకొని పీడించడం వల్ల అక్కడున్న వాళ్ళని దోచుకున్నారు, కంట్రోల్లో కూడా పెట్టుకోవడానికి ట్రై చేశారు. కాబట్టి దాన్ని the century of humiliation అని కూడా పిలుస్తారు. ఇది ఓపియం వార్ గురించి. హలో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ ఒపీనియన్స్ని కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. దాంతో నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది, మరిన్ని వీడియోలు చేయగలుగుతాను. Thank you.